హలో అండి, నమస్తే. Welcome back to my channel Hanvitha lifestyle vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈ వీడియో వచ్చేసి గృహప్రవేశానికి సంబంధించిన వీడియో అనమాట. సో లాస్ట్ వీడియో కంటిన్యూషను. ముందు పెట్టిన వీడియోలో నైట్ పూజ వరకు చూసారు కదా. ఇది వచ్చేసి next day morning. Next day morning వచ్చేసి ఇక్కడ బజ్జీలు అయితే వేస్తున్నారు టిఫిన్కి. మా నాన్నమ్మ బజ్జీలు అయితే బాగా వేస్తుంది, అందుకని చెప్పేసి వేస్తున్నారనమాట అక్కడ. అండ్ అలాగే ఇక్కడ తాతయ్య వచ్చేసి ఉప్మా అయితే ప్రిపేర్ చేసేస్తారు ఆ రోజు టిఫిన్కి. ఉప్మా అండ్ అలాగే మైసూర్ బజ్జీ. టిఫిన్స్ అయితే రెడీ అయిపోయినాయి. ఇంక ఈ లోపు ఒకవైపు అయితే టీ కూడా పెట్టేశారు. సో ఇంకా టిఫిన్ చేసిన వాళ్ళు టీ తాగుతారు కదా, ఇంకా దాంతో టిఫిన్తో పాటు టీ కూడా ఒక పక్కన రెడీ అయిపోతుంది. ఈ లోపు పంతులు గారు కూడా వచ్చేసారనమాట. అంటే అప్పటికే చాలాసేపు అయింది వ్రతం అనేది స్టార్ట్ అయ్యి. సో నేను కొంచెం లేట్గా రెడీ అయ్యాను, దానివల్ల నేను ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడ వరకు పూజ అయితే కంప్లీట్ అయ్యింది. ఇంకా ఆ తర్వాత పంతులు గారు నన్ను మా హస్బెండ్ని కూడా అక్కడ పూజలో అయితే కూర్చోబెట్టారనమాట. సో కథ అంతా అయ్యే వరకు మేము ఇంకా అక్కడే కూర్చున్నాము. ప్రవేశం అయిన నెక్స్ట్ డే సత్యనారాయణమూర్తి వ్రతం అనేది కంపల్సరీ చేస్తారు కదా, సో అదే అనమాట ఇక్కడ జరుగుతుంది. కిందేమో టిఫిన్స్ అండ్ అలాగే భోజనాల హడావుడి అయితే జరుగుతుందనమాట. ఇంకా పైన ఏమో పూజ జరుగుతుంది. ఆ తర్వాత ఇక్కడ ప్రసాదంగా వైట్ ప్రసాదం అయితే ప్రిపేర్ చేస్తారు కదా, సో అది అయిపోయింది. ఇంకా అలాగే చలిమిడి, వడపప్పు, పానకం, ఇంకా పరమాన్నం కూడా ప్రిపేర్ చేశారు. సో అవన్నీ ఇంక ఇక్కడ తీసుకొచ్చి పెట్టారనమాట. పూజ అయిన తర్వాత దేవుడికి పెడతారు కదా. ప్రసాదం అయితే చాలా టేస్టీగా ఉంది. ఇంకా పూజ అయిన తర్వాత అందరికీ పెడతారు. ఇంకా పంతులు గారు అయితే రెండు అరటిపళ్ళు అయితే అందులో వేయమన్నారు. అవి లాస్ట్లో అందులో కలిపి పెడతారు, లేదంటే అది ఎవరైనా తినాలని నాకైతే తెలియదు, కానీ పంతులు గారు అయితే పెట్టమన్నారనమాట అందులో. మీలో ఎవరైనా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. ఒకసారి ఫస్ట్ నా వీడియోస్ అన్నీ చూడండి, నచ్చితే అప్పుడు సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. మీరు అలా యాక్టివేట్ చేసుకోవడం నేను వీడియో పెట్టగానే మీకు అయితే నోటిఫికేషన్ వస్తుంది, అప్పుడు వెంటనే వీడియో అయితే చూసేయచ్చు. వీడియో చూసిన తర్వాత లైక్ చేయడం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఇంకొంతమందికి రీచ్ అయ్యి వాళ్ళు కూడా చూస్తారు. సో దాని ద్వారా నాకు కొంచెం సపోర్ట్ చేసినట్టు అవుతుంది. ఇంక ఇదిగోండి ప్రసాదాలన్నీ కూడా దేవుడి దగ్గర అయితే పెట్టేశారనమాట. ఆ తర్వాత ఇంకా కథ అయితే స్టార్ట్ అవుతుందని చెప్పారు. ఇంకా వచ్చి కూర్చోమన్నారనమాట. అందరినీ కూడా సైలెంట్గా ఉండమన్నారు. మధ్యలో అంటే అక్షంతలు పట్టుకుని కూర్చోవాలి. సో మధ్యలో ఏమైనా లేవాల్సి వస్తే ఆ అక్షంతలు పక్కన ఎవరికైనా ఇచ్చేసి అప్పుడైతే వెళ్ళమన్నారు. ఇంక ఇదిగోండి ఇక్కడైతే అక్షంతలు ఇచ్చి కూర్చోమన్నారనమాట. ఇంకా అందరం కూడా అక్షంతలు తీసుకుని కథ వినడం కోసం అని చెప్పేసి కూర్చున్నాము. మా హస్బెండ్ కూడా తర్వాత వచ్చారనమాట. ఇంకా మేము ఐదుగురం అలా పూజలు అయితే కూర్చున్నాము. చుట్టాలందరూ కూడా ఒక్కొక్కరుగా వస్తున్నారు. టిఫిన్స్ అవన్నీ కూడా రోడ్డు మీద అరేంజ్ చేశారనమాట. అంటే కింద పైన పైన కాదు పెట్టడం, కింద టిఫిన్స్ అవన్నీ కూడా రోడ్డు మీద టెంట్ వేసి అక్కడైతే టిఫిన్స్ భోజనాలు ఇవన్నీ కూడా అక్కడే పెట్టారు. ఇంకా ఇలా కథ స్టార్ట్ అయ్యే ముందు అయితే ఇలాగ పూజ అయితే చేపించారు. ఆ తర్వాత కథ అంతా అయిపోయిన తర్వాత బట్టలు ఇవన్నీ పెట్టించారనమాట. వ్రతం దగ్గర పీటల మీద ఉన్న వాళ్ళకి బట్టలు అయితే పెడతారు కదా, సో ఫస్ట్ అయితే అమ్మమ్మ తాతయ్య అయితే పెడుతున్నారు. పంతులు గారిని ఫస్ట్ అడిగేశాను అనమాట, మేము ఫొటోస్ అవన్నీ తీసుకుంటాము, కొంచెం కంగారు పెట్టకండి అని చెప్పాను. సరే అమ్మ అయితే బయట కూర్చుని అదే బయట అయితే బాగా వస్తాయి కదా అక్కడ తీసుకుంటారని అడిగారు. కాకపోతే ఇంకా అందరూ ఒక్కొక్కరుగా వస్తున్నారు, మళ్ళీ వాళ్ళని ఎందుకు ఆపడమని చెప్పేసి లోపలే అన్నీ పెట్టించేశారనమాట. సో అన్నీ కూడా వీడియోలు తీయలేదు, ఫొటోస్ అయితే తీసాం అందరివి, కానీ కొన్ని అయితే వీడియోలు ఉన్నాయి, అవి ఇక్కడ యాడ్ చేస్తాను. ఫొటోస్ వచ్చేసి లాస్ట్లో యాడ్ చేస్తాను. ఇంక ఇక్కడ అమ్మమ్మ వాళ్ళు చెల్లికి, అమ్మకి, నాన్నకి కూడా ముగ్గురికి బట్టలు అయితే పెట్టారు.
అంతా కూడా చాలా బాగా జరిగింది గృహప్రవేశం అంతా కూడా. భోజనాలు అవన్నీ కూడా బాగా కుదిరాయి. సో అన్నీ కూడా టేస్ట్ బాగున్నాయి. సో ఫస్ట్ అయితే అమ్మమ్మ తాతయ్య పెట్టేసిన తర్వాత చిన్న తాతయ్య చిన్న అమ్మమ్మ కూడా వచ్చారు. ఇంకా ఫోటో తీసే వరకు కూడా ఇలా ఆగలేదన్నమాట, ఇంకా వెంటనే వచ్చేసారు. అందుకని చెప్పేసి ఈ వీడియో అయితే యాడ్ చేశాను. రిమైనింగ్ వాళ్ళందరికీ కూడా ఇంకా ఫొటోస్ ఉంటాయి. నేను ఫోన్ వచ్చేసి మా హస్బెండ్కి మా చెల్లికి వాళ్ళిద్దరికి ఇచ్చాను అనమాట. వాళ్ళే తీశారు ఫొటోస్, కొన్నొకళ్ళు కొన్నొకళ్ళు అలాగా. ఇంక ఇక్కడ చిన్న పిన్ని చిన్నాన్న కూడా బట్టలు పెట్టేశారు. ఇంకా వచ్చిన వాళ్ళందరినీ కూడా ఫోటో తీయించుకోవాలని చెప్పాను అనమాట. ముందే చెప్పేసేదాన్ని పక్కన ఉంచండి అని చెప్పి, ఎందుకంటే ఫాస్ట్ ఫాస్ట్గా ఇచ్చి వచ్చేస్తున్నారు ఒక్కొక్కరిలోని, అందుకని చెప్పి నేను ముందుగానే చెప్పి ఉంచాను. సో ఫోటో అయితే తీసుకోండి అని చెప్పి. ఎవరి ఫోటో అయినా మిస్ అయ్యి ఉంటే సారీ, మ్యాక్సిమం అందరూ యాడ్ చేసినట్టే. ఇంకా అత్తయ్య మామయ్య కూడా ఇక్కడ బట్టలు పెడుతున్నారు. ఆ తర్వాత ఫొటోస్ అన్నీ కూడా లాస్ట్లో యాడ్ చేశాను. ఇంకా ఫైనల్లీ హారతి అయితే ఇమ్మన్నారనమాట. ఇంకా చెల్లి నేను ఇక్కడ హారతి ఇచ్చేస్తున్నాము. మొత్తం అందరూ కూడా బట్టలు పెట్టాల్సిన వాళ్ళు అయితే పెట్టేశారు. ఇంకా తర్వాత హారతి ఇచ్చేయమన్నారు. చూసారు కదా వెనకాల బట్టలు ఇవన్నీ కూడా వచ్చినవన్నీ వెనకాల అయితే పెట్టేసాం, అలాగా అన్ని వచ్చినాయి. ఇంకా లాస్ట్లో అవి కూడా షేర్ చేస్తాను నెక్స్ట్ వీడియోలో. ఇలాంటి అకేషన్లు ఏమైనా జరిగినప్పుడు బాలదాసులను అయితే పెడతారనమాట ముగ్గురిని. సో గోవింద పెట్టడానికి అని చెప్పేసి ఇలా ముగ్గురు చిన్నపిల్లల్ని అయితే పెడతారు. సో అవే ఇక్కడ చేస్తున్నారనమాట. గోవింద గోవింద అని చెప్పేస్తున్నారు వాళ్ళ చేత. చిన్నప్పుడు అయితే అందరూ ఇంట్రెస్ట్ చూపించేవాళ్ళు, నేను ఉంటాను నేను ఉంటాను అని చెప్పేసి. ఆ తర్వాత అది మళ్ళీ గోచి పెడతారు కదా, అందుకని చెప్పేసి సిగ్గుపడి నేను రానని చెప్పి ఏడ్చేవాళ్ళు అనమాట మా తమ్ముళ్ళు వీళ్ళందరూ కూడా. ఇంకా తర్వాత తర్వాత ఇలాగైతే షర్ట్ మీద వేసేస్తున్నారు. ఆ ఎల్లో కలర్ క్లాత్లు ఉన్నాయి కదా, అవైతే షర్ట్ల మీద అలా వేసేసి ఇంకా గోవింద అయితే పెట్టిస్తున్నారు. మీ సైడ్ ఇలాంటివి జరుగుతాయి లేదనేది కింద కామెంట్ చేయండి. అంటే మా సైడ్ ఏం జరిగినా కూడా, అంటే తిరుపతి వెళ్ళొచ్చిన తర్వాత దీపారాధన చేసుకోవడము ఇలాంటివన్నీ చేస్తుంటారు కదా, ఆ టైంలో కూడా ఇలాగా బాలదాసులను అయితే పెడతారనమాట. అండ్ అలాగే ఇలా సత్యనారాయణ మూర్తి వ్రతం అది చేసుకున్నప్పుడు ఇంటి దగ్గర నుంచి అందరూ కూడా ఇలాగా కొబ్బరి నూనె అలాగే కొబ్బరికాయ ఇవన్నీ పువ్వులు తీసుకొస్తారు. ఇంక తెచ్చిన వాళ్ళందరూ చూసారు కదా ఇలా పెట్టారనమాట. అంతమంది వచ్చారు. ఇంకా తర్వాత పూజ అయిపోయిన తర్వాత వాళ్ళందరూ వచ్చి దండం పెట్టుకుంటారు. అందుకని చెప్పేసి బయట పెట్టి వెయిట్ చేస్తున్నారు. ఇంక ఇక్కడ పంతులు గారికి బట్టలు అండ్ అలాగే సంభావన కూడా ఇచ్చేసి కాళ్ళకి దండం పెట్టుకుంటున్నారనమాట. వాళ్ళు అయిపోయిన తర్వాత ఇంకా మా చేత కూడా ఇప్పించారు, మమ్మల్ని కూడా ఇమ్మన్నారని చెప్పేసి ఇంకా నేను కూడా ఇచ్చేసాను. తర్వాత మా హస్బెండ్ నేను వెళ్ళి మళ్ళీ బ్లెస్సింగ్స్ అయితే తీసుకున్నాం అనమాట. ముందు ఆయన లేరు. ఇంక ఇక్కడ చూసారు కదా పంతులు గారు లెక్క పెట్టుకుంటున్నారు అమౌంట్ వచ్చేసి. తర్వాత మేము మేము వెళ్ళి బ్లెస్సింగ్స్ అయితే తీసుకున్నాము. ఇంకా ఆ తర్వాత పైకి అయితే వచ్చామన్నమాట. ఇక్కడ ఏం చేస్తున్నారు ఏంటంటే ఏదైనా ఇలాంటి ఫంక్షన్ అయ్యి జరిగినప్పుడు వర్షం రాకుండా వానదేవుడికి బూరెలు అయితే వేస్తారు. ఇంకా అదే ఇక్కడ చేస్తున్నారనమాట. మేమందరం కూడా సరదాగా అవన్నీ వేరుకోవడానికి అయితే వెళ్ళే వాళ్ళం. చిన్నప్పటి నుంచి కూడా ఇది జరుగుతూ ఉంటుంది. అండ్ వెనకాల బ్యాక్గ్రౌండ్ చూసారు కదా భలే ఉంది, కొబ్బరి తోటల మధ్యలో అలా బూరెలు అవన్నీ వేస్తుంటే. నార్మల్గా కింద వేస్తే చాలా ఎక్కువ జనం వచ్చేవారు, కాకపోతే పైకి ఎక్కలేక చాలామంది అయితే రాలేదనమాట. ఇంకా ఉన్న మేమే ఏరుకుంటున్నాము. వెనకాల లొకేషన్ మాత్రం అదిరిపోయింది, చాలా బాగుంది. ఇంకా ఫైనల్గా అంటే మూడు సార్లు వేస్తారు. మూడు సార్లు ఏరుకున్న తర్వాత నాకైతే రెండు అయితే దొరికినాయి అనమాట. ఇంకా అవే తీసుకొచ్చి అక్కడ చూపిస్తున్నాను, రెండు బూరెలు దొరికినాయి అని చెప్పి. అలా బూరెలు వేయడం వల్ల వర్షం రాదు అని చెప్పేసి ఒక నమ్మకం అయితే ఉంది. అందుకని చెప్పేసి ఇదే ఆచారంగా కొనసాగిస్తూ ఎప్పుడు ఏ ఫంక్షన్ జరిగినా ఇలా బూరెలు అయితే వేస్తారనమాట. సో ఫస్ట్ బూరెలు వేయగానే దేవుడికని తీసి అలా పక్కకు పెట్టి తర్వాత దేవుడికి అయితే వేస్తారు. ఇంక ఇదిగోండి బూరెలు అయితే రెడీ అవుతున్నాయి. ఒకవైపు ఇక్కడ బూరెలు అయితే వేస్తారు, ఇంకొక వైపు వంటలు అయితే రెడీ అవుతున్నాయి. ఇంకా వంటలు ఇవన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత పైన అయితే వ్రతం జరుగుతుంది కదా, సో అప్పటికి అయిపోయింది. ఇంక ఈలోపు భోజనాలు అయితే స్టార్ట్ చేశారనమాట. ఇంకా లైన్గా ఇలా రోడ్డు మీద అయితే పెట్టేశారు, ఇంకా బఫే భోజనాల కింద పెట్టేశారనమాట. సో ఇంకా ఆ రోజు భోజనాల్లోకి బూరెలు, పులిహోర, బిర్యానీ అండ్ అలాగే పప్పు, సాంబారు, వంకాయ కర్రీ, ఇంకో కర్రీ ఏదో ప్రిపేర్ చేశారు. అండ్ అలాగే కందా బచ్చలి కూడా ప్రిపేర్ చేశారు. కార్తీక మాసం స్పెషల్ వచ్చేసి కందా బచ్చలి. అండ్ అలాగే అన్ని కర్రీస్లో కూడా అంటే అన్ని ఐటమ్స్లో కూడా ఆనియన్ లేకుండానే కర్రీస్ అయితే ప్రిపేర్ చేశారు. సో ఎవరు కూడా ఆనియన్ అనేది తినరు అందుకని చెప్పేసి ఇంకా ఆనియన్ లేకుండానే కర్రీస్ అన్ని ప్రిపేర్ చేశారు. అంటే అలాగే భవానీలు కూడా వస్తున్నారనమాట ఆ రోజు భోజనాలకి. సో వాళ్ళు కూడా తినరు కదా, అందుకని చెప్పేసి దేంట్లోని కూడా ఆనియన్ లేకుండానే అన్నీ ప్రిపేర్ చేశారు. సో వాళ్ళకైతే ఫస్ట్ తీసి పక్కన పెట్టేశారనమాట. అంటే అందరూ తిన్న తర్వాత పెట్టకూడదు కదా, ఫస్ట్ అయితే వాళ్ళకి పెట్టాలి అందుకని చెప్పేసి వండిన వెంటనే భవానీలకి అయితే తీసి పెట్టేశారు. వాళ్ళైతే కొంచెం లేట్గా వచ్చారు. సో ఇంక ఈ భోజనాలన్నీ కంప్లీట్ అయిపోయేసరికి భవానీలు అయితే వచ్చారనమాట. సో వచ్చిన భవానీలకి కాళ్ళది కడగాలి కదా, అందుకని చెప్పేసి ఇక్కడ వాటరు అలాగే పసుపు కుంకుమ ఇవన్నీ కూడా రెడీ చేసి పెట్టేశారు ముందుగానే. వచ్చిన భవానీలకి కాళ్ళు కడిగి లోపలికైతే ఆహ్వానించాలన్నమాట. అందుకని చెప్పేసి గుమ్మం దగ్గరే కాళ్ళు కడగడానికి అయితే పెట్టేశారు. సో భవానీలు వచ్చేసి ఆ రోజే భవానీ మాల అయితే వేసుకున్నారనమాట. తమ్ముడు భవానీ వాళ్ళ భవానీలు అందరినీ తీసుకుని వచ్చారు. అందరూ కలిసి పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర పీఠం అయితే పెట్టుకున్నారంట. సో అందరూ కలిసి వచ్చారనమాట. వచ్చేసరికి కొంచెం లేట్ అయ్యింది. ఇక్కడ వచ్చి రాగానే కాళ్ళు అయితే కడుగుతున్నారు. సో అలాగా కర్పూరం వెలిగించి వాళ్ళు పాట పాడుతూ ఒక్కొక్కరికి కాళ్ళు అయితే కడిగాము. కాళ్ళు కడిగిన తర్వాత పసుపు కుంకుమ రాసి బొట్టు అదే పసుపు రాసి కుంకుమ బొట్టు అయితే పెట్టాలి. సో ఇంకా తర్వాత ఒక్కొక్కరు అంటే ఫస్ట్ ఒకళ్ళు అమ్మ నాన్న అయితే కాళ్ళు కడిగేశారు. నేను చెల్లి పిన్ని అయితే ఇంక బొట్లు అయితే పెట్టేసాము.
ఇక్కడ దొరగా ఇక్కడ దొరగా అక్కడ దొరగా అక్కడ దొరగా దొరగా జై కాళీ జై జై కాళీ జై కాళీ జై జై కాళీ జై శక్తి జై జై శక్తి జై శక్తి జై జై శక్తి అమ్మవ దుర్గా తల్లి దుర్గా తల్లి దుర్గా అమ్మ దుర్గా కాపాడమ్మ కరుణించమ్మ కరుణించమ్మ కాపాడమ్మ ముక్కు నీవేనమ్మా ముక్కు నీవేనమ్మా దైవం నీవేనమ్మా దైవం నీవేనమ్మా జై కాళీ జై జై కాళీ జై కాళీ జై జై కాళీ జై చండీ జై జై చండీ జై చండీ జై జై చండీ జై కాళీ జై జై కాళీ జై కాళీ జై జై కాళీ అమ్మవ దుర్గా తల్లి కాళీ జై జై దుర్గా జై దుర్గా జై జై కాళీ జై కాళీ జై జై చండీ జై చండీ తల్లి దుర్గా నీవే రక్ష నీవే రక్ష తల్లి దుర్గా అమ్మ దుర్గా దీక్ష చేసి వస్తున్నాము వస్తున్నాము రప్పల్లోన రాళ్ళలోన వస్తాం మళ్ళీ వస్తాం కరుణించమ్మ.
జై దుర్గా జై జై దుర్గా జై కాళీ జై జై కాళీ జై చండీ జై జై చండీ అమ్మ దుర్గా తల్లి దుర్గా రక్ష రక్ష అమ్మ దుర్గా తల్లి దుర్గా రోజు మీ కొండకు మీ కొండకు రాళ్ళల్లోన రప్పల్లోన మళ్ళీ చూస్తే మళ్ళీ చూస్తే కాపాడమ్మ ఎవరి మాల ఎవరి దీక్ష ఎవరి దీక్ష ఎవ్వరి కలస ఎవ్వరి కల రక్ష రక్ష జై దుర్గా జై జై దుర్గా జై కాళీ జై కాళీ జై జై కాళీ జై కాళీ జై చండీ.
దీక్ష
అమ్మ తల్లివే కనక దుర్గవే, మణికమ్మ తల్లివే కనక దుర్గవే, మల్లమ్మ తల్లివే కనక దుర్గవే, దుర్గా.
తర్వాత భవానీలందరూ కూడా పైకి వచ్చేసారు. వాళ్ళకి కావాల్సిన భిక్ష అయితే ఏర్పాటు చేస్తారన్నమాట లోపల. ఇంక ఈలోపు వెళ్ళే వాళ్ళందరూ వెళ్ళిపోతున్నారని చెప్పేసి ఇంక ఫాస్ట్ ఫాస్ట్గా ఇక్కడ చలిమిడి అలాగే పొంగడాలు అనేవి ప్యాక్ చేస్తున్నారు. ఇంకా అందరూ ఒకసారిగా వెళ్తున్నారని చెప్పేసి ఇంకా చెల్లి పిన్ని అయితే ఇక్కడ ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ చేస్తున్నారు అనమాట. సో మళ్ళీ వెళ్ళిపోతే వాళ్ళకి ఇవ్వడానికి ఉండదు కదా, అందుకని చెప్పేసి ఇలా కవర్లు అయితే వేసేస్తున్నారు. భవానీలకి భోజనాలు అయితే పైన పెట్టారు. అంటే పైన ఎవరో ఒకరు భోజనం చేయాలి మంచిదని చెప్పి పంతులు గారు అయితే అన్నారనమాట. అందుకని చెప్పేసి భవానీలందరికీ కూడా భోజనాలు పైనే పెట్టారు. సో వాళ్ళకి కావాల్సినవన్నీ కూడా ముందుగానే తీసి పెట్టేశారు, అవన్నీ పైకి తెచ్చేసి పెట్టారనమాట. ఇంకొక రూమ్లో వాళ్ళకి మొత్తం భోజనాలు అయితే ఏర్పాటు చేశారు. ఇంక ఇలాగా ఇక్కడ వడ్డిస్తున్నారనమాట. ముందుగానే అన్నీ వడ్డించిన తర్వాత వాళ్ళు కూర్చుంటారు కదా, సో మొత్తం అందరూ కూర్చుని అదే వడ్డించేసిన తర్వాత మొత్తం అందరూ కూర్చొని ఇంకా మా నాన్న వచ్చి వాళ్ళు అయితే భిక్ష తీసుకోమని చెప్పమన్నారు. ఇంకా అలా రోజు అనుకోకుండా భవానీలు కూడా వచ్చారు. ఇంకా కింద అందరి భోజనాలు అవుతున్నాయి కదా, సో పైన అయితే భవానీలు భోజనం చేస్తున్నారు. కింద ఆల్మోస్ట్ అందరికీ కంప్లీట్ అయిపోయినాయి. అప్పటికే కూడా చాలామంది అయితే వెళ్ళిపోయారు. ఇంకా భవానీలు భోజనం అది అయిపోయిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఇంకా ఆశీర్వాదం అయితే తీసుకున్నాను. ఆల్రెడీ దీనికి సంబంధించిన షార్ట్ వీడియో అయితే పెట్టాను, మీరు ఎవరైనా చూడకపోతే ఒకసారి ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి. లోపల అయితే ఫ్యాన్ లేక చాలా ఇబ్బంది పడిపోయారండి. టేబుల్ ఫ్యాన్ తీసుకొచ్చారు, అయినా కానీ కొత్త ఇల్లు కాబట్టి అందుకే ఏంటో మొత్తం చాలా వేడిగా ఉంది లోపలంతా కూడా. తాంబూలం అది కూడా లోపలే ఇచ్చేసాము. ఇంకా బయటకు వచ్చిన తర్వాత ఇలా కాళ్ళకైతే దండం పెట్టుకుంటున్నారు. సో ఇంకా తర్వాత భవానీలు కూడా వెళ్ళిపోయారు. ఇంకా అందరూ చాలా మట్టుకి అంటే ఖాళీ అయిపోయారు అనమాట. అప్పటికే టైము టూ థర్టీ త్రీ అలా అవుతుంది అనుకుంటా. సో కిందకి వెళ్ళి చూసేసరికి ఇంకా మొత్తం రోడ్డు మీద అంతా ఖాళీ అయిపోయింది. సో నార్మల్గా కూర్చొని అక్కడ మాట్లాడుకుంటున్నారు. భోజనాలకు సంబంధించినవన్నీ కూడా తీస్తారు, క్లీన్ చేయడం ఇవన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి. ఇక్కడ చెల్లి వాళ్ళు, అత్తయ్య గారు వాళ్ళు వీళ్ళందరూ వెళ్ళిపోతున్నారు. ఇంకా అందుకని చెప్పేసి ఇలా రోడ్డు మీదకి వచ్చాము. మా హన్ను కూడా అత్తయ్య గారు వాళ్ళు కూడా వెళ్ళిపోతారని చెప్పేసి ఇంకా అక్కడ అత్తయ్య గారిని పట్టుకుని తిరుగుతుంది. ఇంకా వాళ్ళందరూ వెళ్ళిపోయారు. వెళ్ళిన తర్వాత ఇంకా లాస్ట్లో ఇంకా తీసుకు అవన్నీ ఉంటాయి కదా స్వీట్లు, అవన్నీ కూడా పంచిపెట్టడానికి అయితే వెళ్తున్నాము. చలిమిడి, పొంగడాలు అండ్ అలాగే బ్లౌజ్ పీసులు అంటే కొంతమందికి అయితే ఇవ్వలేదు. సో ఇద్దామని చెప్పేసి మేమైతే వెళ్తున్నాము. పిన్నులు అలాగే చెల్లి నేను మేము ఐదుగురం కూడా ఇవన్నీ పంచడానికి అయితే. ఇంక ఇక్కడ ఇది కూడా మెమొరబుల్గా ఉంటుందని చెప్పేసి నేనే వీడియో అయితే షూట్ చేయమన్నాను. సో ఆ రోజు మా హస్బెండ్ అయితే మొత్తం ఓపికగా అన్ని వీడియోస్ అన్నీ కూడా బాగా షూట్ చేశారు. అలాగే ఫొటోస్ అవన్నీ కూడా బాగా తీయించుకున్నారు. తర్వాత ఇవన్నీ పంచడానికి అయితే వెళ్ళిపోయాము.
తరుచుకున్నాము.
ఇంకా తర్వాత నుంచి నైట్కి ఇంక వీడియో ఏమి షూట్ చేయలేదు. ఇంకా నెక్స్ట్ డే అంటే ఆ రోజుకి ఇంకొంచెం రెస్ట్ తీసుకుని తర్వాత రోజు నుంచి మళ్ళీ వీడియో తీశాను. సో అవన్నీ వచ్చేసి నెక్స్ట్ వీడియోలో అయితే వస్తాయి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కింద కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. వీడియో ఇక్కడ thank you for watching.